హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నరసరావుపేట పల్నాడు జిల్లాలో థియేటర్ల గురించి. గతంలో ఇది ఏంజిల్ టాకీస్, దాన్ని పడేసి ఇప్పుడు ఏంజిల్ ఎంపోరియం అని ఒక కాంప్లెక్స్ కట్టారు. నెక్స్ట్ సత్యనారాయణ థియేటర్, దీన్ని పడేసి జిల్లా శాఖ గ్రంథాలయం కట్టారు. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీ వెంకటేశ్వర థియేటర్, దీన్ని కళ్యాణ మండపంగా మార్చారు. Srirasmi consulting hall. Next theatre వచ్చేసరికి నాగర్వాల్ టాకీస్, ఇది పాడైపోయింది, హాల్ అంతే ఉంది కానీ మొత్తం పూర్తిగా ఆగిపోయింది. ఇప్పుడు మనకి కొత్తగా నరసరావుపేటలో థియేటర్లు కట్టబోతా ఉన్నారు. ఈ పడేసిన 4 థియేటర్ల ద్వారా మనకు 5 థియేటర్లు వస్తున్నాయి. ఈ డీమార్ట్లో ఒక థియేటర్, 2 థియేటర్లు కడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మన కాసు కాంప్లెక్స్, డీమార్ట్లో 2 థియేటర్లు, ఈ కాసు సెంటర్లో వచ్చేసరికి 3 థియేటర్లు కడుతున్నారు. అవి ఈ నెలలోనే ఓపెన్ అవుతుంది, బహుశా ఉగాదికి అవ్వచ్చు. ఇదిగోండి, ఇది కాసు సెంట్రల్ మ్యాక్స్, ఇందులో 3 థియేటర్లు కడతా ఉన్నారు. ఆ థియేటర్లను చూడండి, నిర్మాణంలో ఉన్నాయి, ఒక నెలలో కంప్లీట్ అవుతాయి. చూడండి, చూసే ముందు Ramesh hero 999 YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. చూడండి, ఇప్పుడు థియేటర్ నిర్మాణంలో ఉన్నది. మా బుడ్డోడు వెళ్తా ఉన్నాడు లోపలికి. ఇప్పుడే కుర్చీలు సీట్లు అన్నీ రెడీ చేస్తున్నారు, ఇంకా స్క్రీన్ రెడీ అవ్వలేదు. మొత్తం ఈ కాసు సెంటర్లో 3 థియేటర్లు ఓపెన్ అవుతున్నాయి. ఇంకా నరసరావుపేటలో పూర్వ వైభవం వచ్చేటట్టుంది. గతంలో 10 థియేటర్లు ఉండే, 4 థియేటర్లు పడేశారు. ఇప్పుడు ప్రజెంట్ 6 థియేటర్లు రన్నింగ్ అవుతూ ఉన్నాయి. ఈ కట్టే ఈ 3 థియేటర్లు ప్లస్ డీమార్ట్లో 2 థియేటర్లు కలిపి మొత్తం 11 థియేటర్లు ఉంటాయి నరసరావుపేటలో. ఇంకా పూర్వ వైభవం వస్తూ ఉందనుకుంటా మనకు కూడా. ఇదిగోండి, పైన 2 థియేటర్లు, దీని కింద ఒక థియేటర్, మొత్తం 3 థియేటర్లు. టోటల్గా ఈ థియేటర్లన్నీ కలిపితే మన నరసరావుపేటలో 11 థియేటర్లు అవుతాయి. పూర్వ వైభవం వచ్చినట్టే. ఇదే లిఫ్ట్ ఆ థియేటర్ పైకి వెళ్ళడానికి. Thank you friends, thank you Ramesh hero 999, thank you.